ఇప్పటి వరకు సేకరించిన శైవ గోత్రంలో ఉన్న ఉపకులాలు ఇంటిపేర్ల సంఖ్య. ఆరాధ్యులు ఒకటి ఇంటిపేరు. ఆరామ ద్రావిడులు రెండు ఇంటిపేర్లు. ఆరువేల నియోగులు రెండు ఇంటిపేర్లు. ఉద్భటారాధ్యులు ఒకటి ఇంటిపేరు. కరణకమ్మ వ్యాపారులు ఒకటి ఇంటిపేరు. నియోగులు రెండు ఇంటిపేర్లు. లింగధారి నియోగులు రెండు ఇంటిపేర్లు. వీరశైవులు ఒకటి ఇంటిపేరు. వెలనాటి నియోగులు ఒకటి ఇంటిపేరు. శివపురోహితులు ఒకటి ఇంటిపేరు. శివార్చకులు ఒకటి ఇంటిపేరు. శైవులు మూడు ఇంటిపేర్లు. ఇప్పటి వరకు సేకరించిన శైవ గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన శైవ గోత్రంలో ఉన్న ఆరాధ్యులు ఇంటిపేర్లు. జోస్యుల. ఇప్పటి వరకు సేకరించిన శైవ గోత్రంలో ఉన్న ఆరామ ద్రావిడులు ఇంటిపేర్లు. పొన్నూరి పొన్నూరు. ఇప్పటి వరకు సేకరించిన శైవ గోత్రంలో ఉన్న ఆరువేల నియోగులు ఇంటిపేర్లు. కేసరాజు కూచిమంచి. ఇప్పటి వరకు సేకరించిన శైవ గోత్రంలో ఉన్న ఉద్భటారాధ్యులు ఇంటిపేర్లు. ముదిగొండ. ఇప్పటి వరకు సేకరించిన శైవ గోత్రంలో ఉన్న కరణకమ్మ వ్యాపారులు ఇంటిపేర్లు. అమ్మనప్రోయి. ఇప్పటి వరకు సేకరించిన శైవ గోత్రంలో ఉన్న నియోగులు ఇంటిపేర్లు. పట్టిసం పట్టిసము. ఇప్పటి వరకు సేకరించిన శైవ గోత్రంలో ఉన్న లింగధారి నియోగులు ఇంటిపేర్లు. అడిదము మండితారాధ్యుల. ఇప్పటి వరకు సేకరించిన శైవ గోత్రంలో ఉన్న వీరశైవులు ఇంటిపేర్లు. పిడుపర్తి. ఇప్పటి వరకు సేకరించిన శైవ గోత్రంలో ఉన్న వెలనాటి నియోగులు ఇంటిపేర్లు. దమ్మేటి. ఇప్పటి వరకు సేకరించిన శైవ గోత్రంలో ఉన్న శివపురోహితులు ఇంటిపేర్లు. ఉండుకొండల. ఇప్పటి వరకు సేకరించిన శైవ గోత్రంలో ఉన్న శివార్చకులు ఇంటిపేర్లు. మంచిలి. ఇప్పటి వరకు సేకరించిన శైవ గోత్రంలో ఉన్న శైవులు ఇంటిపేర్లు. క్రొత్తలంక దుద్దెళ్ల మల్లంపల్లి.